బంగినపల్లి డజను రసాలు మొత్తం 40 కాయలు. అలా కింద పెట్టాక మొత్తం వేసిన అప్పుడు దిగిపోవాలి.
కింద పెడతా.
అట్లా లైన్గా పెట్టి
రసాలు అయ్యి.
సూర్యనారాయణ అరే కొద్దిగా చేసి
అక్కడే ఉంది.
చింతలు లెగవే ఇంకా నువ్వు. తేజు వచ్చింది. పెద్దయ్యే రసాలు.
బాగున్నాయి, మంచి వాసన వస్తుంది.
అసలు ఇంట్లోనే ఏం అవసరం వస్తుంది?
కమ్మని వాసన వస్తుంది.
తెల్లారగా.
ఈ గడ్డితోనే అలాగ ఒక టబ్బులో పెట్టేస్తే.
పండిపోయి నీకు ఇంకా పండిపోతాయి.
అలాగే ఫ్రిడ్జ్లో పెట్టాం. ఫ్రిడ్జ్లో పెట్టి ఫుల్ కూలింగ్ అవుతుంది, తింటా బాగుంటుంది.
ఇదేంటి వెరైటీగా ఉంది, రౌండ్గా కాయ.
ఒక్కొక్కటి ఒకలా వచ్చింది.
బంగినపల్లి కాయలా ఉంది.
ఈ కాయ చూస్తే ఇంటి పక్క ఆవిడ తెమ్మంది రెండు అది.
మాకు ఇష్టమైన కాయలు అవి, నీకు ఇష్టమైన కాయలు పడతాను.
ఈ కాయ కోసం తెల్లారి ఆరింటికి ఫోన్ చేసింది నీకు. నువ్వు ఫోన్ చేస్తావు.
ఏమో మరి ఇక్కడ ఛార్జింగ్ పెట్టేసి ఆ గదిలో పడుకున్నాను.
అవి బంగినపల్ల.
అవి రవ్వందిగా పెట్టు.
ఒకలాగే ఉన్నాయి ఈ సేమ్.
అంటే బారు రసాలు.
అవి కోసుకొని తినేయి, ఇవేమో చీక్కొని తినేయి.
నోటితో తినే. అమ్మయ్యా, తీసేసాను ఇంకా.
దేనికి ఆవేశపడుతున్నా నువ్వేదో మోసుకొచ్చినట్టు?
మరి తీయాలిగా ఇప్పుడు గడ్డిలో పెట్టద్దంటావు అయితే, మామూలుగా పెట్టేనా?
నీ ఇష్టం. బేస్ నుండి గడ్డిలో పెడతానంటే మంచం కింద పెట్టే. లేదు మా కూలింగ్ అయితే తింటే బాగుంటుంది అనుకుంటే ఆ కొద్ది కొద్ది ఒక అరడైనా ఫ్రిడ్జ్లో పెట్టలేదు.
మామిడికాయలు అయ్యే వరకు కూల్ డ్రింక్ తెప్పించమంటాను ఇంట్లో.
బాగా మెత్తకున్న కాయలన్నీ ఫ్రిడ్జ్లో పెట్టాయి. కొంచెం ఇక రంగుని కాయలన్నీ ఉంచు. ఇవన్నీ అలా రంగుని కాయలన్నీ బేసిన్లో గడ్డి కింద పెట్టేసి ఆ గడ్డి మీద పెట్టే బేసిన్లో గడ్డి వేసి
కడిగేసి ఫ్రిడ్జ్లో పెడితే కొన్ని పండిపోయినవి తినేయచ్చు.
ఆ తిని వరకే కడుగు, ఉంచి నీ కడక్కో. అదే కడిగామంటే పోద్ది కాయ.
ఈ రసాలు ముందు తినేస్తే బంగినపల్లి తర్వాత తినొచ్చు. అవి ఉంటాయి.
నువ్వు తిని పండిపోయినాయి ఇవి.
అవి పండిపోయినాయి అవి
ఇగో ఇగో ఇవి పండిపోయినాయి, పండిపోయినాయి బాగానే. ఇగో మెత్తగా వచ్చేది, నగనగలు ఆడుతున్నాయి.
ఇగో ఇలా ఉన్నాక ఎప్పుడైనా సరే ఇలా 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 ఉంది మచ్చలుగా, ఫుల్ తీయగా ఉంటుంది, ఫుల్ స్వీట్గా ఉంటుంది కాయ. ఇలా ఉంటాయి,
మచ్చలు మచ్చలుగా ఉన్నదా?
చాలా బాగుంటుంది. కావాలంటే ట్రై చేయండి ఒకసారి, మీకే తెలుసు.
అదే ఆ బేసిన్ తెచ్చి బేసిన్లో పేర్చి ఇవన్నీ. ఇగో ఈ రంగు ఉన్న కాయ, ఈ రంగు ఉన్న కాయ ఎంత పేర్చి మంచి ఆ ఉన్నకాయ కొద్ది కడిగేసి ఫ్రిడ్జ్లో పెడితే మధ్యాహ్నం కూలింగ్ అవుతుంది, పిల్లలు కమ్మగా తినచ్చు. ఒక అరడైన ముందు పెట్టుకుని తినేవచ్చు అలవాటు. మరే చిన్న ఆడు నేనన్నా బేసిన్లో పెట్టాను అంటే లేటుగా తిన్నా పర్వాలేదు.
ఏం చెప్తా
ఈ సీజన్లో ఇదేనా ఫస్ట్, లేకపోతే తినేసారు ఇంతకుముందు
అది ఎవరు
ఇదే మేము తినలే.
వీళ్ళు?
మాకాయ అదే రంగు, ఆ కింద రంగు ఉంది, అదే నువ్వు తీసింది పచ్చి రంగు ఉంది కానీ
ఇదే అవును, ఇది లాస్ట్లో పెడదాం.
అదే అది
ఇది ఇదా
మెత్తగా ఉంది అది. ఈ కాయ పెట్టు పర్లేదు. ఇలా పచ్చి రంగు ఉన్న వల్ల పెట్టు.
మరి ఇది మెత్తగా ఉంది,
నిదానంగా తిన్నా. పండిపోయినా ఇది పెట్టి చూడు, బాగా పండిపోయినా ఉంది.
బాగానే ఉంది. అంటే ఆ కాయలన్నీ తెచ్చేసరికి నలిగినట్టు
చాలు, ఇంత మటు పెట్టి
ఏది
ఫ్రిడ్జ్లో పెడతావు కదా.
ఫ్రిడ్జ్లో అసలు పెట్టనే, ఫ్రిడ్జ్లో పెట్టి కూలింగ్ తినకూడదు అసలు.
కూలింగ్ కొంచెం కూలింగ్ ఎక్కితే బాగుంటుంది, మాకు తీపి వస్తుంది, స్వీట్ వస్తుంది. సరే నీ ఇష్టం, మీరు ఎలా తింటున్నా నాకు తెలియదు.
ఈ 4 నీళ్ళల్లో వేస్తాను.
కొంచెం నీళ్ళ వేసి ఫ్రిడ్జ్లో పెడితే గట్టిగా ఉంటే తినేస్తారు వాళ్ళు. వాళ్ళ గురించి గడ్డి దొడ్డిపోతాను సంచి.
అది ఎల్లు నువ్వు అంటున్నా ముందు,
మళ్ళీ రామ్మ అన్నం పెట్టి ఆకలేస్తుంది.
నువ్వు వెళ్ళు నువ్వు అంటావంటే
రామా పెడుతుంది మళ్ళీ మా అమ్మ.
ఏమన్నా నీకు?
గుడ్డుడికాక తినేవాడిగా. ఎంతసేపు పట్టింది?
ఇప్పుడే పెట్టాను, అది 10 నిమిషాలు పట్టింది. 10 నిమిషాలు పట్టిద్ది, ఇప్పుడే పెట్టా.
సరే అయితే గుడ్డుడికాక అయితే ఒక గుడ్డు ఒలిసి కొంచెం రొయ్యలు పచ్చడి వేసి పెట్టి తినేస్తా.
మేము ఉండం మరి మధ్యాహ్నం నుంచి.
నువ్వు ఒక్కదానివే ఉంటావు.
అంతే. అన్ని లేపి టమాటాలు వెళ్తారా వెళ్ళరా మీరు చెప్పు.
ఆ గుడ్లు కట్టలేదు, ఉడికిపోయినాయి. ఒకటి మాత్రం తీసి వలిసాను నీట్గా. రొయ్యల పచ్చడి గ్రేవీ నాకెందుకు, రొయ్యలు అయిపోయినాయి.
4 వేసా ఇందులో.
మీ అమ్మ టమాటాలు కలమా లేకపోతే చీపురు తీసుకొని వస్తాను.
చిన్న బాబు నువ్వు కూడా అన్నం తిని.
ఓన్లీ గుడ్డు తినేనా?
నేను ఇంకా సపాయి పెద్ద
ఏయ్
దాన్ని ఏంటో సగం వాడేశారు అప్పుడే.
రాత్రి మీకే వేసా.
ఎప్పుడు తీస్తావు ఇదంతా?
రాత్రి లట్లు తిన్నారు కదా, అంతా నిండా పెట్లా కారిపోతుందని ఇక్కడికే పెట్టా. అది ఇస్తాగా రోజు కొంచెం
రొయ్యల పచ్చడి చేసావు. రొయ్యల పచ్చడి వీడియో తీసిన వీడియో అప్లోడ్ చేసి రిలీజ్ అయ్యే వరకు కూడా ఉంచలేదుగా.
అంత బాగుంది మరి పచ్చడి. ఇది తిన్నదే ఇందాక రొయ్యలు ఇందులో.
నాకు అక్కడ
కొంచెం అన్నం పచ్చడి కలుపుకొని తిన్న తర్వాత కొంచెం అన్నం పెరిగేసుకొని తింటా.
ఇదే ఇందులో.
చిన్నబాబుకి కూడా పెట్టి లోడికి కూడా.
నువ్వేంటి
వచ్చాను పదా.
తీసుకో పర్సులో.
తెల్లపావురం ఒకటి, అదిగో ఆ పైన నల్ల పావురం ఒకటి.
ఏ వెళ్ళిపోయినట్టుంది. నల్లపారం ఒకటి తెల్లపారం ఒకటి రెండే ఉండేవి బయట.
ఇదిగో చూస్తున్నారు కదా, ఈ రెండు పావురాలు అయితే కనుక ఇక్కడ గూడు పెట్టి గుడ్లు పెట్టి పిల్లలు అయితే పెట్టినాయండి. ఆ రెండు పావురాలు.
అదిగో అక్కడ ఒకటి ఉంది చూడు,
అదే పైన ఒకటి, అక్కడ స్టేర్ కేస్ మీద ఒకటి, ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది.
ఇదిగో ఇక్కడ ఒకటి ఉంది.
ఈ మూడిట్లో రెండు అయితే ఈ గూట్లో ఉన్నాయి.
కొత్త పావురంలా ఉంది. నాకు తెలిసి ఉన్నాయో అందుట్లో ఒకటి అదేనో చూడాలి.
ఇదైతే స్లాబ్ వేసి నీట్గా వాటర్ అయితే పెట్టారు. ఇప్పుడు మనకైతే చిన్న పని అయితే పడింది. ఇక్కడ
కొత్తగా పుట్టింది అది.
ఈ అద్దం పక్కన సోప్ బాక్స్ ఒకటి కొట్టాలి, సోప్ పెట్టుకోవడానికి
నేనేం చేస్తానంటాను,
వాష్ బేసిన్ దగ్గర. సంజయ్ అయితే పొద్దున్నే వాళ్ళ నాన్న మామిడికాయలు తెప్పించిందండి. తెప్పించి 4 డజన్లు చక్కగా కూర్చొని ఒక డజన్ అయితే తింది నిదానంగా.
రెండు తిన్నా ఇప్పుడేగా తినడం అని చెప్పి రెండు తిన్నా.
ఈ సోప్ బాక్స్ ఒకటి కొట్టి ఇప్పుడు మనకి అక్కడ ఏసీ బాక్స్ కనపడుతుంది కదా, ఆ బాక్స్లో అయితే కనుక పిల్లలు అయితే పెట్టినాయి అవి. ఆ పిల్లలేమో ఇంకా రెక్కలు రాలేదనుకుంటా, ఎగరలేదు. ఆ ఏసీ బాక్స్ అక్కడ కనపడుతుంది కదా, దాని పైప్ అయితే ఇక్కడ ఉండి వాటర్ అన్నీ ఇక్కడ నుంచి కారి ఇక్కడ పడిపోతున్నాయండి.
ఈ సందులో ఇదంతా వాటర్ పడిపోతుంది. ఇప్పుడు ఏసీ పైప్ అయితే మనం ఆ పైప్ దగ్గర నుంచి జాయింట్ చేసి ఇక్కడ నుంచి పైప్ ఇలాగా ఇలా తీసుకొచ్చి అక్కడికి వాటర్ వెళ్ళేటట్టు ఒక పైప్ అయితే వేయాలి. డాల్మేషన్ పిల్లల్ని ఎత్తుకెళ్ళిపోతున్నారుగా.
డామినేషన్ వాళ్ళ అమ్మ వెనకమాల వెళ్ళిపోయిద్ది, వాళ్ళ అమ్మ ఊరుకోదు, అందుకే వాళ్ళు తీసుకెళ్తారు.
డాల్మేషన్ మేక. ఆ పైప్ లేటుదా చూద్దాం. ఈ పైప్ అయితే ఇప్పుడు అక్కడ సెట్ చేయాలన్నమాట. ఏమైంది?
ఒకటి అది ఇందాక వెళ్ళిపోయిందని చెప్పాగా.
ఒకటే ఉంది,
ఏ?
ఇంకొకటి ఉంది. ఇంకా రెక్కలు రావాలంటావా? ఎంత వచ్చినాయిగా.
ఇంకా పెద్ద రావాలి.
నేనేం చేయను, ఉండు, నిన్నేం చేయను.
అక్కడ పెట్టి ఇంకా ఇది కింద పెట్టు.
వద్దు పెట్టి
ఆ పైప్ పెట్టాలి.
వాళ్ళ అమ్మ వచ్చి పొడిసిద్ది ఇప్పుడు మనల్ని.
ఇదిగో.
పైప్ చూపించు. ఈ ఏసీ వాటర్ మొత్తం వచ్చి అక్కడ కారిపోయినాయండి. అక్కడ వరకు పైప్ ఉంది, ఆ సన్సైడ్ వరకు. ఇప్పుడు ఈ పైప్ అయితే ఎక్స్ట్రా మొత్తం మనం కొత్త ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చాం కదా, ఈ రెండు పైపులు, ఎలక్ట్రికల్ పైపును ఒక సిపివిసి పైపు ముక్కలు అయితే మిగిలిన ముక్కలు అయితే తీసుకొచ్చి క్లాంపులు వేసి ఇలా అయితే సెట్ చేసాం. ఇప్పుడు ఏసీ వాటర్ అయితే డైరెక్ట్గా ఇంకా ఇక్కడికి వచ్చేస్తాయి అనమాట. ఇవన్నీ ఎత్తేసి ఇంతలే కవర్లో ఎత్తేసి ఆ సంచిలో పెట్టు, ఈ టేప్ లోపల పెట్టు. ఇవే అక్కడ మన కొత్త ఇంటి దగ్గర మిగిలినవన్నీ మనకి ఇక్కడ ఏ అడ్జస్ట్మెంట్ అవుతాయి అని చెప్పి ఇవన్నీ తీసుకొచ్చామండి. ఇంకా ఈ గమ్ము డబ్బా, సుత్తి, ఆ బ్లేడు మొత్తం అన్నీ కూడా ఆ సంచిలో పెట్టి, ఇంకా ఈ పైప్ అయితే వాటర్ అయితే ఇంక ఇక్కడ పడి ఇలా హోల్లోకి అయితే వెళ్ళిపోతాయి. ఈ పైప్ అయితే బిగించాం అనమాట ఏసీ వాటర్ది. అలా సెట్ చేసి ఇప్పుడు ఏసీ వేస్తే ఎక్కడ లీక్ అవుతుంది ఏంటి అన్నది తెలిసిద్ది మనకి. ఇదిగోండి, ఇదంతా తడిగా ఉందిగా చూసారు కదా. ఆ పైప్ అయితే పాత పైప్, ఇది ఇక్కడ వరకు ఉంది.
ఇందులో వెళ్ళిపోతే ఇందులో
ఇక ఇక్కడ వాటర్ అయితే ఇక్కడ కారిపోయి ఇలా కిందకి వచ్చేసి మొత్తం ఇక్కడే పడిపోయాయండి గుమ్మం ముందు.
వాషింగ్ మిషన్ వాషింగ్ మిషన్ దీంట్లోకి వస్తాయి.
అందుకని చెప్పి ఇక ఇక్కడ నుంచి అయితే మనం జాయిన్ చేసి ఇంకా ఈ పైప్ అయితే ఇలా బిగించేసాం.
ఏది దీంట్లోకి వస్తాయి,
ఇందులో వెళ్తాయా?
దీంట్లోకి వస్తాయి.
అదే ఏ హాలో తెలుసా?
ఈ పైప్ అయితే పాత పైపే అనమాట. ఇంకా ఇక్కడ అడ్జస్ట్మెంట్ చాలలేదని చెప్పి ఈ పైప్ కూడా మనం అక్కడ నుంచి తెచ్చింది టేప్ వేసి ఇక్కడ ఇంకా ఇక్కడ నుంచి ఈ ఫ్లెక్సిబుల్ పైప్ అయితే ఇక్కడ నుంచి ఇక్కడ వరకు అయితే కలిపాం. ఆ పైప్ అటు చాలలేదని ఇంకా ఇది అట్లాగి బిగిస్తాం అనమాట. ఇప్పుడైతే ప్రాబ్లం ఉండదు మనకి. ఏసీ వేస్తే ఒకవేళ ఎక్కడైనా లీక్ అయితే గమ్ అనేది వేద్దాం. ఆ పావురం బాక్స్ అట్టపెట్టిలా ఇచ్చి పైన పెట్టేస్తాం.
చిన్నబాబు నువ్వు తినలేదు అన్నం?
నేను తిన్ను.
నాన్న తినేశాడా?
వాడు తినేసాడు.
తేజు
అది కూడా గుడ్డు
గుడ్డు తినలేదే, తిను. ఎండు చేప తిన్నావా? గుడ్డు కూడా తినేసి. నువ్వు కూడా తినేపోయావా చిన్నబాబు?
వచ్చినా తింటా.
కొంచెం తినేసి వెళ్ళు. అన్నం తింటా అంటే వీడు మామిడికాయ తింటున్నాడు.
తర్వాత తింటా.
గుడ్డు బాబు అన్నం తినేస్తున్నాడు రాగానే స్నానం చేసి.
మరి ఆకలేసిద్దిగా.
నువ్వేం చేస్తున్నావు ఇక్కడ వంటగదిలో?
నీకు టిఫిన్ వేస్తున్నా.
అన్నం వండే అన్నావు కదమ్మా.
నే ఈరోజు శుక్రవారం, పైగా సంవత్సరంగా.
ఇది ఎక్కడిది లేదన్నావు.
ఇడ్లీ పిండి కొంచెం ఉంటే కొద్దిగా మైదా పిండి కలిపేసి కొంచెం పెరుగు కలిపి
చట్నీ ఎప్పుడు చేస్తావు?
ఇప్పుడే
మరి అన్నం వండావు, వాళ్ళిద్దరు తింటారా?
పిల్లలకు వండే అన్నం. ఇడ్లీ పిండి మళ్ళీ ఎటు చాలవలే అని చెప్పి ఇక కొంచెం మైదా పిండి కలిపి పునుగులు వేస్తున్నా అనమాట.
వాళ్ళిద్దరూ అన్నం తినేస్తారా? మన ఇద్దరికి పునుగులు వేస్తున్నావా?
అలా కూడా వస్తాయి కావాలంటే. తల్లోడు అన్నమే తింటానన్నాడు కానీ
వండావా మరి వాళ్ళిద్దరికి? కూర ఉందా? కూర ఉందా అంటున్నా.
ఏగాలి కొంచెం. ఉంది, కొంచెం వేగితే.
ఇడ్లీ పిండితో కంటే కానీ అట్లు పిండితో ఇంకా సూపర్గా వస్తాయి చల్ల పునుగులు. కాకపోతే ఇది ఉందని ఇది చేసాను నేను.
ఇంట్లో ఉందిగానే వేసావా?
ఇవైనా బాగుంటాయి క్రిస్పీగా. అదే అట్ల పిండి అనుకో, ఒరిజినల్ చల్ల పునుగులు బండి మీద మామూలుగా చిన్న పునుగులు తింటాంగా, అలా వస్తాయి. ఫ్రిడ్జ్లో పెట్టిన పిండిగా కొంచెం లూజ్గా ఉంది. అవును, వేసుకొని తెచ్చుకున్నా గదిలోకి.
ఎవరికయ్యి? నీకే ఇయ్యి. నీకు నువ్వు తినవా? నాకు ఇంగు. బాగున్నాయి. మంచి రుచిగా ఉన్నాయమ్మా.
బాగుంటేనేగా చేస్తా నేను.
అట్ల పిండి అన్నావు కానీ ఇడ్లీ పిండి ఇంకా ఎక్కువ రుచిగా ఉంది. ఇందులో రవ్వ వేసేయండి అమ్మా.
ఆహా, కొంచెం బొంబాయి రవ్వ నానబెట్టేసాను. అదే ఉప్మా రవ్వ కొంచెమే, ఉప్మా రవ్వ అంటే ఒక 2 స్పూన్లు అంత టేస్ట్ కోసం. కొంచెం పెరుగు, కొంచెం ఒక 2 స్పూన్లు మైదా,
అందుకే కరకరలాడతా బాగుంది.
జీలకర్ర, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి కలిపా అనమాట.
తినేపోయావు నువ్వు కూడా.
తింటాలే.
చాలా బాగుంది, సూపర్. మామిడికాయ తింటావా చిన్న బాబు?
ఆ, ఆ.
కొయ్యమన్నా అమ్మనే?
ఆ! అరే
లోడి నువ్వు కూడా తింటావా?
తింటా.
లోడీ కూడా తింటాడంట.
కోస్తా.
ఎన్ని డజన్లు అమ్మా ఈ కాయలు?
3 డజన్లు.
3 డజన్లు 700 పడినాయా? అంటే 2 డజన్లు రసాలు.
ఉమ్,
అంటే రసాలు 2 డజన్లు 500, ఈ 200 అనుకుంటా డజన్.
ఉమ్, ఉమ్. అసలు చాలా రేటుగా ఉన్నాయి మామిడికాయలు
నువ్వు మొన్న వరకు ఈ సంవత్సరం తెగ దిగిపోయినాయి, ఫ్రీగా ఇచ్చేస్తున్నారు కాయలు బతిమలాడి,
అన్నారు. మరి నేను నాకేం తెలుసు.
రేట్లు తగ్గిపోయినాయి అన్నావు.
అవును అన్నారు అట్లానే. కానీ 450, 400 అంట ఇల్లంట. ఇది బాగా పండిపోయింది.
వాడికి ఇచ్చి అలా తినేస్తాడు.
450 చెప్తున్నారు ఇల్లంట అయితే డజన్. నన్ను అడిగితే 450.
పండిపోయిన కాయలే కోసి ముందు.
అన్నీ తెచ్చా. అందుకే చూడు స్మెల్ అసలు ఎంత బాగా వస్తుందో. ఇచ్చే తీసుకెళ్ళి ఇటు కింద కూర్చోండి ఇద్దరు.
పడుకుండిపోయే వాళ్ళలాగా అప్పుడే పరిపేసేసుకొని ఇద్దరు దుప్పటి కప్పేసుకున్నారు.
కొయ్యలేదే, కొయ్యలేదంటావా?
అది బాగా పండిపోయిందని కొయ్యలా,
బాగా భలే తీయగా ఉంది.
తీయగా పోయినా అంత తీయగా ఉంది.
మధురం.
బాగా పండినవిగా తీయకుంటాయి. నీట్గా తినండి, వేస్ట్ చేయమాకండి.
ఫుల్ తీయగా ఉన్నాయి కాయ బాగా.
మధ్యాహ్నం నీకు కోసింది కొంచెం చప్పగా ఉంది.
చప్పకుంది.
ఇది అసలు బాగా మధురంలో ఉంది.
ఇంకా ఒక్క అయితే నాకు విరక్తి వచ్చేసింది.
మరీ అసలు చెప్తావు అసలు చెప్పమంటే తీగానే ఉంది.
తీగ లేదు నాకు చెప్పగా ఉందో లేదో తెలియదు.
ఎందుకు లేదు? నీకు టేస్ట్ తెలియట్లేదు నోటికి. ఏరా తీగ లేవా కాయలు?
ఎంత తీగున్నాయో.
నేను రసం తిన్నా, అది కూడా ఎంత తీయ ఉందో.
రసాలు తీగున్నాయి.
సరిగ్గా పూర్తిగా తినండి.
పక్కనే వేసుకోండి తక్కువ. తినేసి చేతిలో అవి కడుక్కొని శుభ్రంగా పడుకోండి. మూతి చేతిలో అవి కడుక్కొని.
ఉమ్.